Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో లైవ్లో వాక్యం వింటున్నటువంటి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈ పూట బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాటను చదువుకుందాం. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వాక్యంలో రాసున్న మాటను నేను చదువుతున్నాను, గమనించండి. యాకోబు మూడు పదమూడు, మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనబరచవలెను అని ఇక్కడ ఒక మాట చదువుతున్నాం. మీలో జ్ఞాన వివేకములు కలవాడు ఎవడు? ఎవడైనా ఉంటే వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనబరచాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యము బహు స్పష్టంగా మనకు బోధిస్తున్న సంగతిని మనం చూస్తున్నాం. దేవుడు మన ఎడల కోరుకుంటున్నటువంటి ఒక ఉన్నతమైన అనుభవం ఏమిటి అంటే, మనము జ్ఞానము వివేకము కలిగిన వారమై ఉండాలని చెప్పి దేవుడు మన విషయమై ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రశ్నిస్తున్నాడు దేవుని యొక్క వాక్యము ఏమని అంటే, మీలో ఎవరైనా కాస్త జ్ఞానము వివేకము కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు ఏం చేయాలి? జ్ఞానముతో కూడిన యోగ్యమైన మీ ప్రవర్తనను తన క్రియల వలన తెలియపరచాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యము బహు స్పష్టంగా మనకు బోధిస్తుంది. కాబట్టి నాకు జ్ఞానం ఎక్కువ, నాకు ఆలోచన ఎక్కువ అని చాలామంది సహజంగా అందరూ అనుకుంటూనే ఉంటారు. కానీ వాస్తవానికి జ్ఞానముతో కూడినటువంటి యోగ్యమైన ప్రవర్తన ఆ మనిషికి ఏం కలుగజేస్తుంది అంటే సాత్వికము కలుగజేస్తుంది అని చెప్పి దేవుని వాక్యం అంటుంది. సాత్వికము కలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనబరచాలి. కలగ కనబరుస్తున్నటువంటి క్రియలను బట్టి, కనబరుస్తున్నటువంటి సాత్వికాన్ని బట్టి మనిషికి ఎంత జ్ఞానం ఉంది, ఏమిటి సంగతి అన్న విషయము ఏమవుతుంది అంటే అర్థమవుతుంది. గనుక దేవుని వాక్యాన్ని వింటున్న మీ ఆత్మీయ జీవితంలో మనలో ఉన్నటువంటి మన వ్యక్తిగత ఆత్మ సంబంధమైన స్వభావాలు ఏమై ఉన్నాయన్న సంగతిని మొదటిగా మనం గ్రహించాలి. జ్ఞానము వివేకము కలిగిన వాడు సాత్వికమైనటువంటి మనసు కలిగి తన యోగ్యమైన ప్రవర్తన వలన తన క్రియలను కనపరచాలి. ఈ రోజున అందరికీ ప్రవర్తన ఉంది, అందరికీ యోగ్యత ఉంది అని చెప్పుకుంటూ ఉన్నారు. రకరకాలైనటువంటి అనుభవాలు మనం చూస్తూ ఉన్నాం. కానీ తన క్రియలను బట్టి, తన తనలో ఉన్న సాత్వికాన్ని బట్టి, తన యోగ్యమైన ప్రవర్తన వలన తన క్రియలను కనబరచాలి, జ్ఞానము వివేకము ఉన్నవాడు అని చెప్పి లేఖనం అంటుంది. ప్రియమైన దేవుని ప్రియులారా, మన ఆత్మ సంబంధమైన అనుభవాలలో మనము ఏమై ఉన్నాము? జ్ఞానము కలిగిన వాళ్ళముగా ఉన్నామా? మనము దేవుని క్రియలను, మనము దేవుని యందు సాత్వికాన్ని కలిగిన వారమై మన క్రియల వలన దేవుని యందరి జ్ఞానం ఎట్టిదో ఇతరులకు బయలుపరిచే రీతిగా మనం ఉంటున్నామా? మనం ఏమై ఉన్నాం అన్న సంగతిని ఒకసారి మనం ఆలోచించాలి. ఒకవేళ ఈ సాత్విక సంబంధమైన క్రియలే, జ్ఞానముతో కూడిన క్రియలే, యోగ్యమైన ప్రవర్తన వలన బయలుపరచబడుతున్న క్రియలే మనలో లేకపోతే మనం చాలా నష్టపోతాం. గనుక వాటిని పొందే అనుభవాన్ని మనము కలిగి ఉండాలని వాక్యం కోరినట్లుగా మనం నడుచుకోవటము ఈ కడవరి దినాల్లో మనకు ఎంతైనా అవసరం. కాబట్టి దేవుని వాక్యానుసారంగా మనం ఆలోచన చేసినట్లయితే వాళ్ళు ఎలా ఉంటారు, వారి క్రియలు ఏ విధంగా ఉంటాయి అని ఒక రెండు మూడు మాటలు ఈ పూట మనం దేవుని యొక్క వాక్యంలో నుండి మనం ధ్యానించుకుందాం. చూడండి, ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు ఫిలిప్పీలకు రాస్తూ తన ఈ మాటలు చెబుతున్నాడు. తన పత్రికలో ఏమని, రెండవ అధ్యాయము పదిహేడవ వాక్యం నుండి చదివితే కొన్ని మాటలు రాస్తున్నాడు. ఏమంటున్నాడు? మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను, నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును. ఇటీవలనే మీరు ఆనందించి నాతో కూడా సంతోషించుడి. నేను మీ క్షేమను తెలుసుకొని ధైర్యం తెచ్చుకున్న నిమిత్తము తిమోతిని మీ యొద్దకు శీఘ్రముగా పంపుటకు ప్రభువైన యేసునందు నిరీక్షించుచున్నాను. మీ క్షేమం విషయమై నిజముగా చింతించు అతను తెలుసు కదా. ఏమిటి తిమోతికున్న యోగ్యత? తిమోతి యవనస్తుడు. తిమోతి వాళ్ళ అమ్మ అమ్మమ్మ వీళ్ళందరూ ఈ పౌలు గారి దగ్గర విశ్వాసులుగా ఉన్నారు. అంటే తిమోతి పుట్టక ముందు నుంచి వాళ్ళ తల్లిదండ్రులు ఈయన గారికి విశ్వాసులు. అయితే ఇప్పుడు ఈయన పుట్టిన తరువాత ఈయన కూడా పెరిగి పెద్దవాడై దేవుని యందలి విశ్వాసమును ఏ విధంగా అనుసరించి నడుచుకుంటున్నాడో ఆ సంగతిని కూడా దైవజనుడు చూచి ఆయన అంటున్నాడు, తిమోతి యోగ్యత మీరు తెలుసు కదా, మీరు గ్రహించారు కదా, ఏంటి ఆయనకున్న యోగ్యత అని చూస్తే తన యవ్వనాన్ని బట్టి, తన యవ్వన ఇచ్చలను బట్టి తన ఇష్టానుసారంగా నడుచుకోకుండా తండ్రికి కుమారుడు ఎలాగూ సేవ చేస్తాడో, ప్రేమ కలిగిన తండ్రి కుమారులు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా ఈ తిమోతి సువార్త వ్యాపించే దాని కొరకు అతడు ఏం చేశాడు? నాకు సేవ చేశాడు. సువార్త వ్యాపకం నిమిత్తమై అతడు సేవలో నాకేం చేశాడు అంటే నాకు చాలా పరిచర్యలో తోడ్పడ్డాడు, సేవ చేశాడు అని చెప్తున్నాడు. అందుకని అతని వంటి వాడు నా దగ్గర మరెవ్వరూ లేరు. అతనిని మీ వద్దకు పంపుట ఎంతైనా అవసరమని నేను అనుకున్నాను. ఎందుకంటే సువార్త రాస్తూ ఉన్నారు చాలా మంది రోజున దేవుని కొరకు దేవుని కొరకు సువార్త వ్యాపకము నిమిత్తమై ప్రాణం పెట్టేదానికి కూడా వెనుకాడక, దేవుని వెంబడించేదానికి ఏమాత్రం వెనుకడుగు వేయక, ఏం జరిగినా ఎటువంటి పరిస్థితి అయినా ప్రాణాన్ని అర్పించి ఎన్నిసార్లు ప్రాణం పెట్టేదానికైనా సిద్ధపడి, అందరూ కాదు కొందరు యోగ్యమైన ప్రవర్తన కలిగిన వాళ్ళు ఇందుకు ఏ విధంగా అయితే దేవుని సన్నిధిలో అప్పగించుకున్నారో దాని కొరకు దాని నిమిత్తమై ఆ అనుభవాన్ని మాటతో కాకుండా క్రియలతో కూడినటువంటి వాళ్ళ ప్రవర్తన ద్వారా అనేకులు కనబరుస్తున్నటువంటి వాళ్ళ లోకంలో చాలా మంది ఉన్నారు. కనుకనే భక్తి అనే దానికి లోకంలో స్థానం ఉంది. ఇంకా అది లేకపోతే, అలాంటి వారు లేకపోతే భక్తి కలిగిన క్రియలు, భక్తి కార్యక్రమాలు ఈ విధంగా ఉంటాయని చెప్పే అవకాశం ఉండేది కాదు, క్రియలతో కూడా చూపిస్తూ. కాబట్టి మన ఆత్మీయతలో మనం ఏమై ఉన్నామన్న సంగతిని మొదటిగా మనం గ్రహించాలి. ఒకసారి ఈ మాటలు వింటున్నటువంటి నీ వ్యక్తిత్వంలో నీకున్నటువంటి యోగ్యత ఏది అని నీకు నీవుగా ఆలోచన చేసుకున్నట్లయితే, ఒకవేళ యోగ్యునిగా ఉన్నావా? యోగ్యునిగా ఉన్నట్లయితే యోగ్యమైన ప్రవర్తనతో కూడిన క్రియలను కనబరిచే రీతిగా ఉంటున్నావా? దేవుని యందు జ్ఞానము పొంది సాత్వికము కలిగినటువంటి ఈ లక్షణాలను నీవు అవలంబించిన అనుభవాలు ఉంటున్నావా అన్న సంగతి కూడా ఎంతైనా మనకు అవసరం కదా. గనుక మన ఆత్మీయ అనుభవాలు ఏమై ఉన్నాయి, అవి ఏ విధంగా ఉండాలన్న సంగతిని మొదటిగా మనం గ్రహించటము ఎంతైనా అవసరం. ఎందుకని యోగ్యతను గురించి లేఖనం ఆలోచిస్తుంది? తిమోతి యొక్క యోగ్యత మీరు ఎరుగుదురు కదా అని తిమోతి ఇందుకు యోగ్యుడు అని చెప్పి పౌలు గారు చెప్తున్నటువంటి మాటలు మనం గమనిస్తున్నాం. కారణం ఏంటి అని చూస్తే చూడండి, మరొక మాట కూడా చదువుకుందాం. కొరింథీ రెండవ పత్రిక పదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యంలో ఈ మాట రాస్తుంది. కొరింథీ రెండవ పత్రిక పది పద్దెనిమిదిలో ఏమని రాస్తుంది అని చూస్తే, ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు గాని తన్ను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు. దేవునికి స్తోత్రం. ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు కానీ తన్ను తాను మెచ్చుకునేవాడు ఎప్పటికీ యోగ్యుడో కాదు. వ్యక్తిగతంగా తనకు తాను యోగ్యునిగా కనబడవచ్చు, లేదా తను అనుసరించేటువంటి వాళ్ళకి యోగ్యునిగా కనబడవచ్చు. కానీ దేవుని దృష్టికి యోగ్యునిగా కన యోగ్యునిగా కనబడాలి అంటే అది అంత సులభం కాదు కదా. దేవుడు పై రూపాన్ని, పై పై క్రియల్ని, పై వేషాన్ని చూడడు. ఆయన అంతరంగాన్ని చూసేవాడు, ఆంతర్యములో సత్యమును కోరేవాడు. కాబట్టి దేవుని లేఖనాన్ని బట్టి మనం ఆలోచన చేసినట్లయితే ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు కానీ తను తాను మెచ్చుకునేవాడు ఏనాటికి యోగ్యుడు కాడు. కాబట్టి ప్రభువు ఒక సఫలమవుతున్నామన్న సంగతిని మనకుగా మనం ఆలోచించాలి. కాబట్టి ఎప్పుడైతే ఇలాంటి అనుభవాలు మనలో మనం ఆలోచించగలుగుతామో అప్పుడు మన వ్యక్తిగత ఆత్మీయ అనుభవాలు ఏమవుతున్నాయి అనేటువంటి విషయాన్ని గమనిస్తే మనల్ని మనమే సరిదిద్దుకునేటువంటి అనుభవాన్ని వాక్యము ద్వారా దేవుడు మనకు కలగజేస్తాడు. ఒక కుటుంబంలో జరిగిన సంగతిని మీ జ్ఞాపకం చేస్తానండి. ఈ పూట ఈ సంగతిని మీ జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. అదేంటి అంటే మనకందరికీ బాగా స్పష్టమైన మాటలు ఏవేవి? ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈ తండ్రికి ఉన్నటువంటి ఇద్దరు కుమారులలో చిన్నవాడు తండ్రితో గొడవపడి, నేను చిన్నపిల్లని అనుకుంటున్నావా, పెద్దన్నయ్యాను, మేజర్నయ్యాను, ఎలా బ్రతకాలో నాకు తెలుసు, అయినా నా జీవితాన్ని నాకు నచ్చినట్టుగా బ్రతికే ఆ స్వాతంత్రం నాకు వచ్చేసింది, నేను మేజర్నయ్యాను, ఆస్తిలో రావాల్సింది నాకు ఇచ్చేయి అని చెప్పి తండ్రితో గొడవపడి ఆస్తిలో భాగం తీసుకున్నాడు. రెండు రోజులు బాగానే ఉన్నాడు. మూడు రోజులు మొత్తం తట్టపట్టు సర్దుకొని మూట కట్టుకొని డబ్బంతా తీసుకొని నాకు నచ్చినట్టుగా బ్రతుకుతానని చెప్పి దూర దేశం వెళ్ళిపోయాడట. దగ్గర కూడా లేడు. తండ్రి కల్లా కనపడకూడదు, తను ఏం చేసే తండ్రికి తెలియకూడదు, తన విచ్చలవిడి తనము తండ్రికి మరుగై ఉండాలి. తన మనసుకు తన వయసుకు నచ్చినట్టుగా ఆశించి బ్రతికే ఆ జీవితము తన తండ్రికి తన కుటుంబానికి ఏమాత్రం తెలియకూడదు. తను ఏది కోరుకుంటే ఏది, ఏది చేయాలంటే, ఏది తినాలంటే, త్రాగాలంటే, మాట్లాడాలంటే, ఎవరితో నడుచుకోవాలంటే ఆ రీతిగా కోరినటువంటి మనసు కలిగి దూరదేశం వెళ్ళి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించాడు. చూడండి, ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించాడు. స్నేహితులందరూ వచ్చారు, డబ్బు ఉంది కదా. వెంటనే ఒక రోజు రెండు రోజులు రెండు రోజుల్లోనే స్నేహితులందరూ మావాడు బెస్ట్ ఫ్రెండ్, హాయ్ రా, హాయ్ మామ, హాయ్ బావా అన్నట్టుగా రకరకాలుగా ఈ స్నేహితులు పిలుచుకునేటువంటి మాటలు కలిగి చాలా మంది పోగయ్యారు. కూర్చొని తింటే కొండలైనా తరిగిపోతుంటున్నాయి, తరిగిపోతాయని పెద్దవాళ్ళు ఊరికే చెప్పారండి. ఇక అదే జరిగింది. తీసుకెళ్ళినటువంటి ఆస్తి అంతా కూడా కొద్ది కాలానికి సంపూర్ణంగా ముగిచ్చేశాడు. తినేదానికి ఏమి లేదు, ఇక బట్టలు లేవు, రోజుకో తిండి, రోజుకో డ్రెస్సు అన్నీ పోయాయి, ఆస్తి అయిపోయింది. తండ్రి దగ్గర లేడు, ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉన్నాడు. విచిత్రమైన చెప్పుకోదగిన సంగతి ఏంటంటే అదే సమయంలో తానున్న ఆ దేశంలో భయంకరమైన కరువు వచ్చిందట. చూసారా, మూలిగే నక్క మీద తాటిగా పడడం అంటే ఇదే మరి.
విపరీతమైనటువంటి కరువు వచ్చి ఇక తిండి బట్ట ఏమీ లేదు, అన్నిటి పోయాయో తెలియదు, ఒంటి మీద బట్టలు తప్ప ఇక ఏమీ లేని పరిస్థితి. అప్పుడు ఆకలి అంటే ఏమిటో తెలిసి వచ్చింది. తెలిసి వచ్చి ఇక ఎంతకాలం ఇట్లా ఉండాలి అని చెప్పి పందులకు పొట్టేసే పని ఒకటి కుదుర్చుకున్నాడు. పని చేస్తున్నాడు కానీ పది రూపాయలు కూడా డబ్బులు ఇవ్వలేదు. కరువు అలాంటిది. ఇక కరువులో ఈ పందులకైనా కాస్త పొట్టు దొరుకుతున్నాయి, ఓ పూట కాకపోయినా మరో పూటైనా అవైనా పొట్టుతో కడుపు నింపుకుంటున్నాయి, నా బతుకేమిటి ఇట్లాగ అయిపోయిందని చెప్పి ఆ పొట్టే తిందాం, ఈ మనిషి చూస్తే పది రూపాయలు కూడా జీతం ఇవ్వట్లేదు అని చెప్పి ఆ పొట్టే తిందామని పందుల పక్కన కూర్చొని ఆ పందుల పొట్టు తినేదానికి సిద్ధపడి, మరి పందుల పొట్టు తిన్నాడేమో మొత్తం మీద ఏమైంది? అప్పుడు బుద్ధి, జ్ఞానము, వివేకము, సాత్వికము మొదలు చదువుకున్నాము యాకోబు పత్రికలో. ఇలాంటివన్నీ ఎన్నెన్ని ఉన్నాయో, ఏవి రావాలో అవన్నీ కూడా ఈ కుమారుడికి వచ్చాయి. వచ్చిన తర్వాత ఏమైంది అని చూస్తే లూకా సువార్త చదవండి, చదువుతాను గమనించండి వాక్యాన్ని. పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యంలో ఈ మాట రాస్తుంది. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటిలో రాస్తున్నాడు. అప్పుడు ఆ కుమారుడు తండ్రితో, నేను పరలోకమునకును పరలోకమునకును విరోధముగా నీ ఎదుటను పాపము చేసి తిని గనుక చేసి ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకున్నటకు యోగ్యుడను కాను నేను. అంటే మొత్తం మీద తండ్రి దగ్గరకు వచ్చాడు. నేను ఇప్పుడే లేచి నా తండ్రి దగ్గరికి వెళ్తాను, నా తండ్రి ఇంట్లో కూలి వాళ్లకు కడుపు నిండా అన్నం దొరుకుతుంది. ఎవరికి? కూలి వాళ్ళకి. కుమారుడికే లేదు, తండ్రికి ఉంది, కూలి వాళ్ళకుంది, ఎవరికి లేదు? వారసుడికే లేదు. నాకేం తక్కువ అని లగ్జరీగా బతకటము, పూటకు రుచి కావాలి, ఏది తక్కువైనా ఈసారి అవతల బారేయటము, దీనికి అలవాటు పడ్డాడు. డబ్బులు చేతిలో ఉన్నాయి, దూర ప్రాంతం వెళ్ళినా అదే బతుకు బతికాడు. కానీ కాలం అనేది ఎప్పుడు ఒకే రీతిగా ఉండదు కదండి. కొంతమంది అంటుంటారు కాలం గడిచిపోతూ ఉంటే కాలం బుద్ధి చెప్తా ఉంటుందని. చెప్పే టైం వచ్చినప్పుడు ఎవరు చెప్పకుండానే రావాల్సిన బుద్ధులు కొందరికి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అది ఏర్పడేటువంటి పరిస్థితుల్ని, వాతావరణాన్ని బట్టి ఉంటుంది. అందుకని ఈయన గారు నేను అటువంటి జీవితాన్ని జీవించనులే, ఎప్పుడూ ఒకేలాగా ఇలాగే ఉంటాను, పూటకో తిండి తిని రోజుకో డ్రెస్ వేసుకొని స్టైల్గా బ్రతుకుతానని చెప్పి అనుకున్నాడు. పరిస్థితులన్నీ కూడా తలక్రిందులుగా మారిపోయాయి. ఇక ఏం చేయాలి? ఈ పొట్టు దగ్గరకు వచ్చి తండ్రితో పశ్చాత్తాపడే మనసు కలిగి నేను ఇప్పుడే లేచి తండ్రి దగ్గరికి వెళ్ళి ఈ పని చే తప్పు చేశాను అని ఒప్పుకొని తండ్రి దగ్గర పశ్చాత్తాపడాలి. ఒకవేళ నీ ఆస్తి నువ్వు తీసుకెళ్ళావు కదరా చిన్నోడా, మరలా ఏ మొహం పెట్టుకొని వస్తావు, నీకు నాకు సంబంధం లేదని తరిమేస్తే అట్లీస్ట్ నీ దగ్గర పనిచేసే ఆ వర్కర్స్లో ఒకనిగా నన్ను చేర్చుకొని, ఓ కూలీవాడిగా లేబర్గా నన్ను చేర్చుకొని నాకు జీతం ఇచ్చి నాతో పని చేయించుకోమని బతిమాలుకోవాలి నా తండ్రిని అని చెప్పి అంతగా ముందుగానే ప్రిపేర్ అయిపోయాడు. సిద్ధపడి తండ్రి దగ్గరకు వచ్చాడు. కలిగిన పశ్చాత్తాపం పట్టాడిది.
కొన్ని కొన్నిసార్లు బుద్ధి రావడానికి పొట్టు తినిపించే అవకాశాన్ని ఇస్తాడు దేవుడు. అందుకని పొట్టు తినకముందే కడుపు నిండా అన్నం తింటూ ఉండగానే జ్ఞానము వివేకము రావాలి. ఇది లేదనుకోండి, జ్ఞానం వివేకము ఎలా రావాలో, యోగ్యమైన సాత్వికమైన ప్రవర్తన ఒక మనిషికి ఏ విధంగా అంతరంగంలో పుట్టించాలో ఆయన ఎరిగిన దేవుడు కనుక ఆయన పుట్టిస్తాడు. కొందరికి పొట్టు తిన్నాక హృదయంలో వివేకము జ్ఞానము పుడుతుంది, దానివల్ల యోగ్యమైన ప్రవర్తన క్రియలతో కూడా బయటకు వస్తుంది. అలా కాకుండా ఆత్మీయత ఎరిగిన ఒక వ్యక్తిగా నీ నీ జీవితంలో నీవు పొట్టు వరకు రాకమునిపే పశ్చాత్తాపాన్ని కలిగినట్లయితే జ్ఞాపకం చేసుకునేదానికి ప్రభువు గొప్పవాడు. ఎందుకంటే ఆయన పశ్చాత్తాప పడినప్పుడు క్షమించకుండా కనికరించకుండా ఉండలేడు. ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు. ఎవరు మెచ్చుకుంటాడు? ఆయన సన్నిధిలో పశ్చాత్తాప పడినటువంటి ఆ మనసు కలిగిన ప్రతి వాడిని ప్రభు మెచ్చుకునేవాడు కనుక సరే, మన ఆత్మీయతలు కూడా అట్టి కృపను పొందిన వాళ్ళముగా మనం ఉండాలి. ఈ చిన్న కుమారుడు వచ్చాడు, తండ్రితో ఈ మాటలు చెప్పాడు. ఇక నేను నీ కొడుకుని పిలిపించుకునే దానికి యోగ్యత లేదు నానా, నేను పనికిరాను, నీ ఎదుట నీకు విరోధముగా ఇటు దేవుడి ఎదుట నేను పాపం చేశాను అంటే దేవుని ఎరిగినపోయిన తర్వాత మంచులాగా కరిగిపోయాయి. అప్పుడు బుద్ధి వచ్చి ఈ మాటలు అంటున్నాడు, పరలోకానికి విరోధముగా నీ ఎదుట నేను పాపం చేశాను, ఇక మీద నీ కుమారుడునని అనిపించుకుంటకు నేను యోగ్యుడను కాను అని చెప్పి తండ్రితో తెగే చెప్పాడు. ఇప్పటికైనా సిగ్గొచ్చిందా? ఇప్పటికైనా బుద్ధి వచ్చిందటరా, నీ బతుకేంటో అని అప్పటికి కూడా తండ్రి గాయపరచలా, గాయపరిచే మాటలు మాట్లాడలా. వీడికి మొత్తం మీద బుద్ధి వచ్చింది, నాకంతే చాలు అని ఏం చేశాడు? అతన్ని చేరదీసుకొని ప్రేమించి అతనికి మరలా తన ఇంట్లో ఎలాంటి స్థానం ఉందో అలాంటి స్థానాన్ని తన కుమారుడికి ఆయన ఇచ్చినట్లుగా మనం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం చూస్తాం. తర్వాత మీకు ఒక విచిత్రమైన సంగతి చెప్పనా? ఈ కుటుంబంలో జరిగిన విషయము ఇది. చిన్న కుమారుని చరిత్ర. పెద్ద కుమారుడు ఉన్నాడే, ఏం జరిగింది? ఇక చిన్న కుమారుడు ఉన్నటువంటి ఈ తిరిగి వచ్చిన ఆనందంతో తండ్రి ఇంట్లో పెద్ద ప్రార్థనా కూటను ఏర్పాటు చేసి ఇంట్లో అందరికీ ఈరోజు సమృద్ధిగా తృప్తిగా భోజనాలు పెట్టి పంపిద్దాం ప్రార్థన చేసి, వీడు చనిపోయాడు అనుకున్నాను, తిరిగి బ్రతికొచ్చాడు, ఇక నేను మళ్ళీ చూడలేను అనుకున్నాను, నేను చూశాను, నా కొడుకు నా దగ్గరకు వచ్చాడు, వాడు కూలి వాళ్ళల్లో ఒకటిగా ఉంటానని మనసు వరకు వచ్చాడు అని చెప్పి తండ్రి ఆనందించి ఇక ఇంట్లో సంతోషంగా ఉన్నప్పుడు పగలంతా పొలం పనులు చూసుకొని పెద్ద కుమారుడు రానే వచ్చాడు. పెద్ద కుమారుడు రాగానే ఏం జరిగింది? ఆ ఇంటి ముందంతా అడవుడి అంగమ్మ కనబడతా ఉంది. దూరం నుంచి చూశాడు.
ఆ ఇంట్లో జరిగేది మా ఇల్లేనా గమనిస్తే వాళ్ళ ఇల్లు అన్నట్టుగానే ఉంది. నాలుగు అడుగుల దగ్గరకు వచ్చి మనిషిని పిలిపించి ఏంటి సంగతి అని అడిగితే, అయ్యా మీ తమ్ముడు గారు వచ్చేసారండి, ఆ ఆనందం చేత మీ నాన్నగారు ఈ పెద్ద ప్రార్థన కూటను ఏర్పాటు చేశాడు, మన ఇంట్లో అందరికి విందు, రెండు రెండు బాబు అని చెప్పాడు. ఇక పెద్ద కుమారుడు అంటాడు, చస్తే ఆ కొంపలో అడుగు పెట్టను, ఆ కొంపలో అడుగు పెట్టనంటే పెట్టను. ఏమనుకోని ఇవి చేస్తున్నాడు మా నాన్న, ఏమనుకో నేను చచ్చాను అనుకున్నాడా, బతికాను అనుకున్నాడా, నేనంటూ ఒక ఉన్నానని చెప్పి అనుకున్నాడా లేదా, వెళ్ళి చెప్పు అని చెప్పేసరికి ఈ పనివాడు వెళ్ళి చెప్పేసరికి తండ్రి పరుగు పరుగున మరలా పెద్ద కుమారుడు దగ్గరకు వచ్చాడు. ఎవరిని పోగొట్టుకుంటాడండి తండ్రి? పోగొట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారనుకోండి అక్కడక్కడ. ఇక్కడ మొత్తం మీద ఇతను పరుగు పరుగున వచ్చి, ఒరే పెద్దోడా రారా, నీకు దండం పెడతాను రా అని బతిమాలితే పొరపాటున ఒప్పుకోవట్లా. నువ్వు తండ్రివా కషాయవాడివా, నీ ఆస్తి అంతా నాశనం చేసి నష్టం చేసి వాడి ఇంటికి తిరిగి వస్తే వాడి కోసం ఇంత ఆర్భాటం చేస్తున్నావు. వాడు ఏమంటున్నాడు, పొరపాటున తండ్రి మాటను ఈ పెద్ద కుమారుడు పొరపాటున లెక్క చేయట్లా. నువ్వు తండ్రివి కాదు, కషాయవాడివి, రాక్షసుడివి, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే తండ్రి ఒక మాట అంటున్నాడు. ఏమని? అదే లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో ముప్పై ఒకటో వాక్యాన్ని చూసినట్లయితే, లూకా పదిహేను ముప్పై ఒకటి, అందుకతడు అంటే తండ్రి అంటున్నాడు, నా కుమారుడా నీవెల్లప్పుడూ నాతో ఉన్నా నాతో కూడా ఉన్నావు, నావన్నీ నీవి, మనము సంతోషపడి ఆనందించడం యుక్తమే. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికినని అతనితో చెప్పాను. తండ్రి అంటున్నాడు, పెద్దోడా నీ తమ్ముడురా వాడు, నిన్ను కన్నట్టుగానే వానికి అన్నానురా, నిన్ను పెంచినట్టుగానే వాడిని పెంచానురా, కానీ వీడు చచ్చిపోయాడు అనుకున్నాను, వాడు తిరిగి వచ్చాడు తిరిగి వచ్చాడు, ఇక చూడలేని అనుకున్నాను, ఇప్పుడు చూసేటువంటి భాగ్యం కలిగింది, కాబట్టి నా నా మాట విని రారా అని చెప్తే పొరపాటు ఒప్పుకోవట్లా. అక్కడ ముఖ్యమైనటువంటి మాట తండ్రి ఏమంటున్నాడు అని చూస్తే, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నా కుమారుడా నీవెల్లప్పుడూ నాతో ఉన్నావు, వాస్తవమే, నావన్నీ నీవే, నీకు భాగం ఇచ్చాను, వాడికి భాగం ఇచ్చాను, ఇప్పుడు వాడి భాగం అయిపోయింది, నీ భాగం నీకుంది, నావంటూ ఉన్నాయే, నావి కూడా నీవేరా, నావి కూడా నీవే, నా మాట విని వచ్చారంటే పొరపాటున ఒప్పుకోవట్లా. ఈ అధ్యాయంలో ఈ కుటుంబ చరిత్ర ఒక శుభ సూచకముతో కూడా ముగించినట్లుగా లేదు, అర్ధాంతరంగా అక్కడికి ఆపేయబడింది. కలిసి ఉంటున్నారు కానీ మనుషుల కుటుంబాలలో ఐక్యత లేదు, ప్రేమించే మనసు లేదు. ఎంతకీ ఎవరికి నచ్చినటువంటి స్వభావాన్ని అనుభవాలను కలగజేసి ఇదే యోగ్యమైనది అని నడుచుకోవడము ప్రవర్తించడము తప్ప నా ప్రవర్తన ఏంటి, నా మాట ఏంటి, నా క్రియలు ఏంటి, సాత్వికముతో కూడిన అనుభవాలైనా జ్ఞానంతో కూడినటువంటి అనుభవాలే ఉన్నాయా?
జ్ఞానయుక్తమైన స్వభావాన్ని అనుసరించే క్రియల మూలంగా కనబరుస్తున్నానా అనేటువంటిది ఏది ఉండదండి. అందుకే కుటుంబాలలో సంతోషము సమాధానము మంచులాగా కరిగిపోతుంది, కనుమరుగైపోతుంది, మాసిపోతుంది. ఏది ఎటుపోతుందో బంధము బాంధవ్యము అనేది ఏమి తెలియకుండా అందుబాటుని పరిస్థితులకు వచ్చిన కుటుంబాలు చాలానే ఉన్నాయని చెప్పాలి. ఇక్కడ వాక్యాన్ని గమనిస్తే ఈ కుటుంబాన్ని చూస్తే అతడు చెప్పినటువంటి మాట, నీ తమ్ముడు అంటున్నాడు, నేను యోగ్యుని కాదు, నీకు కొడుకుగా పిలిపించుకునేదానికి కూడా యోగ్యుని కాదు. అయితే నా బాధ ఏంటంటే కూలివాడిగా పెట్టుకొని పని చేపించుకొని నాకు జీతం ఇవ్వమని అంతగా తగ్గించుకొని బతి బతిమాలు కొట్టున్నాడు రా, నావన్నీ నీవే అని చెప్పిన ఈ పెద్ద కుమారుడు పొరపాటును ఒప్పుకోవట్లా. చూడండి, తండ్రితో ఉన్నాడు కానీ తండ్రి మనసు తెలియదు, తండ్రితోనే ఉన్నాడు కానీ తండ్రి కోరినటువంటి ఆ ఆలోచన ఎట్లాంటిదో తెలియదు. కుటుంబంలో ఉన్నాడు కానీ తన సహోదరులతో నడుచుకోవాల్సినటువంటి విధానము తెలియదు. కంట్లో ముళ్ళులాగా, పక్కలో బల్లెములాగా, అది పెద్దవాళ్ళు చెప్తారు కదండి, కంట్లో నలుసులా, చెవిలో జోరీగలాగా, చెప్పులో రాయిలాగా అన్నట్టుగా జీవితము ఎటు చూసినా అది అందరికీ ఇబ్బందికరంగా ఆయాసకరంగా ఉండేటువంటి బ్రతుకుని ఇష్టపడి కోరుకున్నాడు. కానీ పెద్ద కుమారుడు ఎంత మాత్రం కూడా దేవుని ప్రేమ కలిగి, దేవుని భయము కలిగి, తండ్రి మనసెరిగి నడుచుకునేటువంటి ఆ అనుభవాన్ని పోగొట్టుకున్నాడు. కాబట్టి ఏది యోగ్యత? నీ కుమారుడిగా పిలిపించుకునే దానికి యోగ్యుడిని కాను అంటున్నాడు. తండ్రి ఏమో నాదంతా నీదేరా పెద్దోడా, నువ్వే యోగ్యుడివి దీని అంతటికి అని తండ్రి అంటున్నాడు. కానీ పనివాడిగా చేర్చుకుంటే చాలు అని ఒక కుమారుడు, ఆస్తి మొత్తం ఇచ్చినా వాడుంటే నేను రానని ఇంకొక కుమారుడు. చూసారండి జీవితాలు ఎలాగున్నాయో. కాబట్టి మీలో జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై యోగ్య ప్రవర్తనను తన క్రియల వలన కనబరచవలెను. ఇన్ని మాటలు లింకి పెట్టాడు. అప్పుడు మన ఆత్మీయ జీవితం ఏ విధంగా ఉండాలి అన్న సంగతిని దీన్ని బట్టి మనం ఆలోచన చేసుకోవచ్చు. మన బ్రతుకుల్లో కూడా, మన వ్యక్తిగత జీవితంలో కూడా మనం ఏమై ఉన్నాం, మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి, దేనికి యోగ్యులమై ఉన్నాము, ఒకసారి యోగ్యతను గురించి ఆలోచన చేసినట్లయితే నిజంగా మనం ఏ యోగ్యత లేకపోయినా, ఏ ఎన్నిక లేకపోయినా, దేనికి పనికి రాకపోయినా ఆయన మహాప్రేమను బట్టి, కృపను బట్టి, కనికరాన్ని బట్టి ప్రభు మనల్ని ప్రేమించి యోగ్యత కలిగినటువంటి స్థానంలో మనల్ని అందరినీ నిలబెట్టాడు. అది కోరుకునే దానికి సువార్త వ్యాపించాలి, దేవుడి మాటలు చాలి, దేవుడి మాటలు తెలియాలి, సువార్త వలననే కదా. అందుకే రాస్తుంది, యేసుక్రీస్తు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోకి తీసుకువచ్చాడని చెప్పి రాస్తున్నాడు. అంటే సువార్త లేకపోతే జీవము లేదు, సువార్త లేకపోతే అక్షయత లేదు, సువార్త లేకపోతే మనుషుల బ్రతుకులు వెలిగించబడే అనుభవాలు లేవు, ఆ వెలిగినటువంటి స్థానంలో ఉండే యోగ్యత అసలే లేదు. కనుక మన ఆత్మ సంబంధమైన ప్రతి స్థితిని మనం గమనించుకొని అయోగ్యులముగా మనం గుర్తించి యోగ్యత కొరకు ప్రభు సన్నిధిలో మనం ప్రయాసపడినట్లయితే చిన్న పశ్చాత్తాపాన్ని పొందగానే కుమారుడికి తండ్రి అతడి గొప్ప భాగ్యాన్ని కలగజేశాడు. మరి మన పరలోకపు తండ్రి కూడా మనల్ని పోగొట్టేవాడు కాదు కనుక, మన మాట మన ప్రార్థన త్రోసివేసే దేవుడు కాదు కాబట్టి మనము కూడా మన తప్పు తప్పొప్పుల్ని గమనించి మన లోటుపాట్లు సరిచేసుకొని దిద్దుకునే మనసు పశ్చాత్తాపం కలిగి ప్రభు సన్నిధిలో ఎప్పుడు మోకరిస్తామో అప్పుడే మనం యోగ్యులము కాకపోయినా ఆయన ప్రేమ మనల్ని యోగ్యులుగా ఎంచుతుంది. అది కృపనిచ్చి ఆ స్థానంలో నిలబెడుతుంది. అటు కృప మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. కాబట్టి ఈ మాటలు మన హృదయాల్లో స్థిరపరిచేటట్లుగా మీ కొరకు ఓ చిన్న ప్రార్థన చేయబోతూ ఉన్నాను. నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించినట్లయితే నిశ్చయంగా ఆయన అయోగ్యతను తొలగించి యోగ్యులుగా మార్చి మనల్ని బలపరిచేందుకు ప్రభువు శక్తిమంతుడు. ప్రేమస్వరూపుడమైన మా తండ్రి, మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. కృపతో జ్ఞాపకం చేసుకొని ఈ సమయాన మీరు బయలుపరిచినటువంటి కొన్ని మాటలను బట్టి స్తోత్రాలు. లేఖనాలను ధ్యానించుకునే భాగ్యం ఇచ్చారు నాయన. యోగ్యత లేని మా బ్రతుకుల్లో తండ్రి యోగ్యమైన ప్రవర్తనను గురించి కొన్ని సంగతులు తిమోతిని గురించి, తప్పిపోయిన చిన్న కుమారుని గురించి, అయోగ్యమైన సంగతులను సైతము ధ్యానం చేసుకునే కృపనిచ్చారు. స్తోత్రం. ఈ మాటలు ప్రతి హృదయంలో స్థిరపరిచి బలపరచండి. ఈ మాటల వలన ఎవరి వ్యక్తిగత జీవితాన్ని వారు సరిచేసుకొని యోగ్య ప్రవర్తనను కోరే మనసు కలుగజేయండి. అయోగ్యతను తొలగించమని వేడుకుంటున్నాం. ఇష్టానుసారమైన జీవితాన్ని కాక మీ అందరూ భయభక్తులు కలిగి మీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించే మనస్సు ప్రతి వారిలో పుట్టించమని వేడుకుంటున్నాం. అయోగ్యులమైనప్పటికీ ఎడతెగని మీ కనికరము వాత్సల్యత యోగ్యులుగా మమ్మల్ని దృష్టించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, పెద్ద కుమారుని వల్లే కాక మా బ్రతుకులు తిమోతి వలె మీ సన్నిధిలో ఉండేందుకు, మా తప్పుల విషయమై తప్పిపోయిన కుమారుని వలె పశ్చాత్తాపడి మీ పాద సన్నిధి మరలా తిరిగి చేరేందుకు మమ్మల్ని బలపరచమని ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి బలపరచండి. వారి అక్కర్లు తీర్చండి. ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని కలగజేయండి. ఘననామాన్ని మహిమపరచుకోమని మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నా.